పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే,
కూడా డయాస్ పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం నగరంలో యువతను రాజకీయంగా మేల్కొల్పాలి, యువత సమాజం పట్ల అభివృద్ధి చైతన్యం వైపు అడుగులు వేయాలి. మరియు మహనీయులు స్వామి వివేకానందజయంతి ఘనంగా పురస్కరించుకొని ఆల్ ఇండియా రివల్యూషనరీ ఫోరం ఆధ్వర్యంలో, యూత్ ఫోరం ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా నివాళులు కూడా అర్పించడం జరుగుతుంది. మరి కదలి రావడం చాలా శుభ పరిణామం. మరి దీన్నంతా ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షత, అణిచివేత, దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా ఈ యువత ఉద్యమించాలని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి అలాగే స్వామి వివేకానంద్ కోరుకున్నటువంటి కలలు సాకారం చేయాలంటే, ఈ సమాజంలో అన్ని రకాల అభివృద్ధి చైతన్యంగా ముందుకు రావాలంటే వివేకానంద గారి ఆశయాల్ని యువత ముందుకు తీసుకుపోవాల్సిన ఆవశ్యకత కూడా ఎంతో ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంటే మరి ఇప్పటి వరకు ఈ ప్రజలను పరిపాలించే విధానంలో ఎంతమంది యువతకు ప్రాధాన్యత కల్పించారు, ఎంతమంది యువత ఈ సమాజం పట్ల బాధ్యతగా ఆలోచన చేయడానికి ముందుకు వస్తున్నారనేది కొంత ప్రశ్నార్థకమే. మరి గమనించాలి, రాజకీయ పార్టీలు కానీ లేకుంటే ఇతర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కులాలు కానీ యువతని ముఖ్యంగా రాజకీయంగా ముందుకు తీసుకురావడంలో చాలా విఫలమవుతున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. మరి యువత ఎంత శాతం ఉంది ఈ సమాజంలో అంటే సగానికి మించి పైభాగంలో యువత ఈరోజు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. మరి కేవలం రాజకీయ పరిపాలనలో మాత్రమే యువతను అణగదొక్కే విధంగా, లేకుంటే వెనుకలాగే పద్ధతుల్లోనూ, లేకుంటే వాళ్ళ ఆలోచనలు ఎప్పటికప్పుడు అణిచివేసే విధంగా ఈ రాజకీయ పార్టీలు అవలంబిస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది.
మనం రాజకీయ పార్టీలను ఉద్దేశించి విమర్శించలేం, కానీ అయితే యువతకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల మాత్రం మనం గళం విప్పి మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉందని చెప్పేసి కూడా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాగే ఇప్పుడే చూస్తున్నాం, అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ ఎంతమంది యూత్ ఉంటున్నారు, కేవలం వంశపార రాజకీయాలు చేస్తున్నారు. మరి వంశపార రాజకీయాలతో పాటు వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలకి అధిక ప్రాధాన్యత కూడా కనిపిస్తుంది. మరి అట్లా కాకుండా ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు గుర్తించాలి, యువతకు ప్రధాన భూమిక మొదటి భాగం ఏర్పరిచే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పేసి కూడా all India youth revolutionary forum ద్వారా కూడా మేము అడుగుతున్నాం. మరి ఇదే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఖచ్చితంగా యూత్ని ప్రోత్సహించి వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన శక్తి, ధైర్యాన్ని ముందుకు కదిలించే పద్ధతుల్లో సహకరించాల్సిన బాధ్యత కూడా ఆయా రాజకీయ పార్టీలకు కూడా ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇదే కాకోకుండా యూత్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మద్యం కానీ డ్రగ్స్ కానీ లేకుంటే ఇతరత్ర కొంత అల్లరి చిల్లరి మూకలకి వ్యతిరేకంగా దూరంగా ఉంటూ యూత్ని సమాజం పట్ల కొద్దిగా శ్రేయస్సు కోరే పద్ధతుల్లో ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత కూడా యువతగా మీకే ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చూస్తున్నాం, 10, 10, 15 సంవత్సరాలు కూడా నిండని పిల్లలు సైతం ఈరోజు డ్రగ్స్ బారిన పడి కుటుంబాలకు దూరం అయిపోతూ వ్యసనాల్లో మునిగి తేలుతూ తమ జీవితాలను పాడు చేసుకున్నట్లు కూడా మనము గమనిస్తున్నాం. మరి వాటికి కూడా మీరు దూరంగా ఉండాలి. స్వామి వివేకానంద గారు కలలుగన్నటువంటి రాజ్యం కావచ్చు, ఆలోచనలు కావచ్చు, వాటిని ముందుకు తీసుకుపోవడానికి ఆయన మనం గుర్తు చేసుకుంటూ మనం ఈ సమాజంలో బతకాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. అప్పుడే మన కన్న తల్లిదండ్రులకు కానీ లేకుంటే ఈ సమాజానికి కానీ కొంచెం గౌరవము గుర్తింపు తెచ్చే అవకాశం కూడా మనకే దక్కుతుంది అనేది కూడా మీరు గమనించాలి యూత్ అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఈరోజు జరిగే ఈ జయంతి ఉత్సవాలే కాక రేపు భవిష్యత్తులో ఈ సమాజాన్ని మార్చాలన్నా, ఈ సమాజాన్ని అభివృద్ధి చెందాలన్నా అది కేవలం ఒక యువత మీద ఎక్కువ శాతం ఆధారపడి ఉన్న సందర్భాన్ని కూడా మీరు గుర్తు చేసుకొని ఎటువంటి నిరాశలకు నిస్పృహలకు తావు లేకోకుండా మేము కూడా ఈ సమాజం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి పట్టింపు కసితో ముందుకు రావాల్సిన అవసరాన్ని కూడా మీరు గుర్తించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే చూస్తున్నాం, తెలంగాణ లాంటి మన పక్క రాష్ట్రంలో చాలామంది యూత్ కళారంగాల్లో కానీ, విద్యారంగంలో కానీ, మరి ఉద్యమ రంగాల్లో కానీ పోరాటాలు చేస్తూ ఆ రాష్ట్రానికి కొద్దిగా వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి సందర్భాలను కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకు ఇట్లా చెప్పాల్సి వస్తుందంటే, ఈ సమాజం పెడధోరణ చెడు ధోరణిలో పట్టే క్రమంలో దాన్ని బాగుపరిచే శక్తి సామర్థ్యం కేవలం ఒక యూత్లోనే ఉందన్నది. కాబట్టి ఆ యూతను మనం ప్రోత్సహించాలి, వాళ్ళు అన్ని రంగాల్లో రాణించే విధంగా కూడా మనం సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ వివేకానంద జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు యువత చైతన్యవంతులు కావాలి, యువత రాజకీయాలకు రావాలని, అదేవిధంగా ఈ దేశాన్ని దశ దిశ మార్చగలిగే శక్తి కూడా కేవలం యువతకే ఉందని చెప్పేసి స్వామి వివేకానంద గారు చెప్పడం. ఇదే సందర్భంగా ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకొని మా తమ్ముడు ఆల్ ఇండియా రిజర్వేషన్ ఫోరం జాతీయ అధ్యక్షులు నరేందర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. దీనికి ప్రధాన కారణం దేశంలో చూసినా, రాష్ట్రంలో చూసినా, ఎక్కడ చూసినా రాజకీయాలు ఎక్కడున్నాయంటే కేవలం కొన్ని వర్గాలకి, ఏవైతే భూస్వాములకి, పెత్తందారు వ్యవస్థ చేతిలో నలిగిపోతున్న యొక్క తరుణంలో యువత ఇప్పటికైనా మేల్కోల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకప్పుడు ఎవరైతే రెడ్లు, ఆ తర్వాత కొడుకులు, వాళ్ళ పిల్లలు వాళ్ళే రాజ్యం వెళ్తూ ఉంటే ఆ కలల కన్నా భారత రాజ్యాంగం, అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఆ మహనీయులు ఒకటే తెలియజేశారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎంతైనా సరే అంతిమంగా యువత కానీ ఏదైనా సరే నువ్వు ఏదైనా మంచి చేయాలనుకున్నా, ప్రజలకు న్యాయం జరగాలనుకున్నా నీకు రాజకీయాలే అంతిమ లక్ష్యం అని చెప్పినటువంటి గొప్ప మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పక్కన పెట్టేస్తే ఈరోజు కుళ్ళు కుతంత్రాలు రాజకీయాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. వీటి అన్నింటినీ సమగ్రంగా నిర్మూలించడానికి యువత నడుం బిగించాల్సిన బాధ్యత అవసరం ఉంది. ఈ యువతని చైతన్యం చేయాలి. యువత ఈరోజు రాష్ట్రంలో చూస్తే గంజాయి మత్తులో ఊగుతూ తాగుతూ రోడ్ల పైన అల్లరి చిల్లరగా తిరుగుతూ పెడదారి పడతా ఉంది. వీరు సక్రమైన మార్గం తీసుకోవడానికి కనీసం 100లో మన ప్రయత్నం చేస్తే కనీసం 10 నుంచి 20% అయినా మారుస్తాం ఈ యువతనని చెప్పినటువంటి నరేంద్ర గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మీరంతా కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలి, రాజకీయాలకు రావాలి. రాజకీయాలు అంటే కేవలం డబ్బులు ఒకటే కాదు. చాలా మంది అంటా ఉంటారు డబ్బు ఉంటే రాజకీయం చేయొచ్చని. డబ్బు అవసరం లేదు, సేవ చేయాలని తత్వం ఉంటే చాలు, ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉంటే చాలు. నిజంగా ఆలోచనతోనే ముందుకెళితే ప్రజలే మిమ్మల్ని లీడర్గా తయారు చేస్తారని చెప్పేసి యువతకు సందేశాన్ని ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మా పెద్దలు అనేక మంది చెప్తా ఉంటారు, భావి భారత పౌరులు ఏదైనా సరే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఆ మహనీయుని స్ఫూర్తిగా తీసుకోండి, హక్కులు ఏవో తెలుసుకోండి, హక్కుల ద్వారా కొట్లాడి మాట్లాడండి అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పారు. వాటిని పరిగణన తీసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు అన్న చెప్పేట్లు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ జెడ్పీటీసీ ఎన్నికల్లో అనేక మంది యువత పాల్గొని ఈరోజు సర్పంచులుగా దాదాపు 21 సంవత్సరానికే సర్పంచులుగా ఎన్నికైన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ధర్మవరం కానీ లాస్ట్ బిఫోర్ ఎలక్షన్ తీసుకుంటే ఒక్కసారిగా మనం అనేక సందర్భాలు తెలియజేస్తున్నాం. బిఎస్పీ కానీ కొన్ని పార్టీల్లో పూర్తి యువతే ఈరోజు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కూడా పోటీ చేసే సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. మనం ఎంతసేపు ఉన్నా కూడా ఒక పార్టీ మనకి ఏదో ఇస్తుంది, ఆ టికెట్ ఇస్తేనే గెలుస్తామని పక్కన పెట్టేసి మనం సేవ చేసేస్తే కనీసం ఇండిపెండెంట్ గా అయినా సరే మనం పోటీ చేసే అలవాటు కానీ ఇండిపెండెంట్ గా గెలిచే సత్తాని యువత సాధించాలని చెప్పేసి యువతకి సందేశాన్ని ఇస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే మరొకసారి స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ఆయన కలల కన్నా భారత రాజ్యం, అదేవిధంగా రాజ్యాన్ని కూడా మనం నిర్మించుకోవాలని చెప్పేసి ఏదైతే మనం స్వతంత్రంగా సామాజికంగా హక్కులు కలిగినటువంటి మనం సామాజికంగా ఎంత మంచి చేయగలిగితే లేదా స్వతంత్రంగా ఎంత ముందుకెళ్ళగలిగితే మనం రేపొద్దున అంతే న్యాయం జరుగుతుందని చెప్పేసి మనమంతా కూడా భావించాలి. ఎందుకంటే మాకెందుకు వచ్చి పోయిందిలే, మా అంటే పొద్దున్న లేస్తే ఏదో కాలేజీకి వెళ్తాం, తర్వాత ఇంటికి వెళ్తాం, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటామంటే మాత్రం కుదిరే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు మాకెందుకు వచ్చిందో మౌనాన్ని పాటిస్తే మాత్రం రేపొద్దున జరిగిపోయే నష్టాన్ని ఎవరు కూడా పూడ్చలేరని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరంతా కూడా చైతన్యంతో ముందుకు రావాలి. అదేవిధంగా యువత అంతా కూడా పెద్ద ఎత్తున కూడా రాజకీయాలకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ భారత ప్రధానమంత్రి గారు ఎన్నో సందర్భాలు చెప్తా ఉన్నారు, మేము యువతని ప్రోత్సహిస్తాం, యువత రాజకీయాలకు రావాలని చెప్పి ప్రోత్సహిస్తా ఉన్నారు. ఆయనను కూడా ఆస్ఫూర్తిగా తీసుకున్నాం. అదేవిధంగా గత ఎన్నికల్లో చూసాం, ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే యువతకు ప్రాధాన్యత ఇచ్చారు తప్ప మిగతా చోట్ల ఎక్కడే కానీ ఇచ్చిన పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ తండ్రి వీళ్ళే సాగుతూ ఉంటే ఈ దేశం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ యువతను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై హింద్.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి యువజనులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ సభ ఎందుకు జరుపుకుంటున్నామంటే స్వామి వివేకానంద ఆలోచనలతోటి, స్వామి వివేకానంద ఆశయాలతోటి ఈరోజు యువత ముందుకు సాగాలనేటువంటి సదుద్దేశంతో, అంతేకాకుండా ఈ దేశ చరిత్రలో మనం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి చూసుకుంటే కుటుంబ రాజకీయాలే పాలన చేస్తూ వస్తున్నాయి. రాజ్యాధికారంలో సామాన్యునికి ఎటువంటి భాగస్వామ్యం అనేది ఈరోజు లేదు. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. దేశంలో 60% పైగా ఉన్న యువత కేవలం ఒక తమ పార్టీల్లో కార్యకర్తలుగా జెండాలు మోసే ఒక వ్యక్తులుగా మాత్రమే మిగులుతున్నారని, వాళ్ళకి రాజ్యాధికారంలో ఎటువంటి భాగస్వామ్యం ఈరోజు కనిపించడం లేదనేటువంటి ఉద్దేశంతో ఇంత అత్యంత చైతన్యమైన యూత్ ఉన్న ఈ దేశం ఒక వరంగా ఉండాలి, కానీ ఇది మన దేశానికి ఒక శాపంగా మారుతుంది. అంతేకాకుండా ఈరోజు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలన్నా, అవినీతిని రాజకీయాల్లో తరతరాలుగా పేరుకుపోయినటువంటి అవినీతిని ప్రక్షాళన చేయాలన్నా ఈరోజు యువత ముందుకొచ్చి రాజకీయాల్లో ఉన్నత పదవులను చేపట్టాలంటే దీన్ని ప్రభుత్వాలు గుర్తించి వీలైతే దీన్ని చట్టబద్ధం చేసేలా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువత పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు సాకే కుల్లాయప్ప, ఎస్సీ జనసంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. 2014 సంవత్సరంలో నేను కూడా తెలిసి తెలియని వయసులో ఎస్సీ జనసంఘంలోకి రావడం జరిగింది. అదేవిధంగా అప్పుడు వచ్చినప్పటి నుంచి యూత్ మనం ఏమైతే నిర్ణయం తీసుకుంటామో దానికి కట్టుబడి ఈ రోజు 2014 సంవత్సరం నుంచి ఇప్పుడు 2026 వరకు నేను కూడా ఒక కుల సంఘంలో పనిచేసుకుంటూ వెతుకుతూ ఉన్నాను. ఈరోజు మనం యూత్ తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. యూత్ అనుకుంటే మనం చేయాల్సింది ఏమైనా కానీ అది చేరే వరకు కష్టపడి ముందుకు వెళ్తూ ఉంటాం. మనం కూడా ఇప్పటి నుంచి వాళ్ళ జెండాలు వీళ్ళ జెండాలు పట్టుకోకుండా మనము కూడా యూత్ మనలో ఒక లీడర్ను, ఒక 100 మంది మనం ఉంటే ఒక లీడర్ని ఎన్నుకొని ఆ లీడర్కి మనమంతా కూడా సపోర్ట్ చేస్తే మన అనుకునే వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అప్పుడు మనం కూడా ఎదగచ్చు. మన జాతిలో కూడా అందరం కలిసిమెలిసి ఇంకా ముందుకు వెళ్ళాలని యూత్ మేము కోరుకుంటా ఉన్నాం. జై భీమ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్.
అందరికీ జై భీమ్, జై ఫులే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్. ఈరోజు స్వామి వివేకానందజయంతి సందర్భంగా యూత్ అంతా ఇక్కడికి వచ్చి ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకొని ఆల్ ఇండియా రిజర్వేషన్ యూత్ ఫోరం అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని మాకంటూ రాజకీయాల్లో ఒక ప్రాధాన్యత ఉండాలా, మేము కూడా రాజకీయాల్లో ఎదగాల, మేము కూడా ఈ ప్రజానీకానికి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు యూత్ ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ రోజుల్లో వారసత్వపు రాజకీయాల్లో రెండు కులాలు మాత్రమే వాళ్ళ యొక్క వారసులను ప్రమోట్ చేస్తున్నారు. మిగతా వర్గాలకు ఎక్కడే కూడా రాజకీయ ప్రాధాన్యత లేకోకున్నటువంటి చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఈ రోజు కూడా మేము కూడా ప్రజలకు సేవ చేయాలా, మేము కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాలా, ఈ ప్రజానీకానికి మా వంతుగా మేము సేవలు అందించాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతోటి మీరందరూ కూడా రావడం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మనకెవరో రాజకీయాలు గుర్తింపునివ్వరు, మనల్ని ఎవరిని పిలిచి పీటలు ఎవరు. రాజకీయం అనేది మనం గ్రామ స్థాయి నుంచి మనం ఎక్కడైతే వార్డుల్లో ఉన్నామో అక్కడి నుంచి ప్రజాసేవ చేస్తే ఆ ప్రజల్లో గుర్తింపు వస్తుంది, ఆ ప్రజల్లే మనల్ని లీడర్లుగా ప్రమోట్ చేస్తారు. ఈ పాయింట్ మీరు అందరూ కూడా గుర్తించుకొని ప్రజాసేవ చేయడానికి మీ అందరికీ కూడా ముందుకు రావడానికి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ముందుకు వెళ్ళాలని, రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మీరు ఎంపీటీసీ, జడ్పీటీసీలుగా, తర్వాత గ్రామ సర్పంచ్లుగా, తర్వాత వార్డు మెంబర్లుగా, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా, ఎంపీఎల్ఏలుగా కూడా మీరందరికీ ముందుకే అవకాశాలు రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాము. జై భీమ్, జై భారత్.